Please subscribe dhanyatv. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా. ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి
1982లో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆయన స్థాపించి ఆంధ్రప్రదేశ్ అప్పుడు హైదరాబాద్ సమైక్య ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ప్రచారం చేసిన తర్వాత అసెంబ్లీ ఎన్నికలు రావడము, ఆ ఎన్నికల్లో 1983 ఎన్నికల్లో అత్యధిక సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకొని ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో విడిపోయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. అప్పటి నుంచి 1982 నుంచి ఇప్పటికి కూడా ఈ తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. ఈ బీసీల పార్టీని ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి బీసీలందరూ కూడా వెన్నదన్నుగా ఉండి తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి నిరంతరము ప్రయత్నం చేస్తూ ఉండేవారు. దాంట్లో భాగంగానే ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఎన్నికల ముందరగా జయహో బీసీ కార్యక్రమం పెట్టి రాష్ట్రమంతటా కూడా ఈ బీసీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో దాదాపు 16వ తేదీ వరకు ఇంకా ఆ మున్సిపాలిటీ, ప్రొద్దుటూరు మండలము, రాజుపాలెం మండలంలో 16వ తారీఖు వరకు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా బీసీలందరికీ తెలుగుదేశం పార్టీలో అన్ని రకాల పదవులు ఇవ్వడం జరిగింది. బీసీలందరూ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ ఆ పార్టీని గెలిపించడానికి కోసం బీసీలందరూ ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మే 13వ తారీఖున జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలందరూ కూడా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికీ మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ మన రైట్కు ఎంపీ రెండు కూడా అమ్మా, మీరు కూడా తల్లి, ఏమ్మా రాసయ్య సైకిల్ గుర్తు ఓటు వేయాలన్నా ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా మీరు కూడా తల్లి. ఏమ్మా చూపెట్టమ్మా శివారెడ్డి కూడా సైకిల్ గుర్తుకు. ఏమ్మా సైకిల్ కూడా ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు. ఏమ్మా సైకిల్ గుర్తు కొట్టాలి తల్లి, సైకిల్ గుర్తుకు రెండు ఓట్లు ఉంటాయి తల్లి, రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేయాలమ్మా.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం,
పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై
రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.